Welcome to T S nine Telugu news.
ఉంది, అన్ని చూసే పార్టీ బీసీ బిడ్డని ఇచ్చింది టికెట్. మరి అలాంటి బిడ్డని మీరు గెలిపించుకోవాల్సిన బాధ్యత మీకుంది. ఈ సమయంలో ఏదైనా పొరపాటు చేశారని అంటే నష్టపోయేది మీరు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మీకు ఏ పనులు కావాలో అడగండి. అరే తెలంగాణ మీది, కాంగ్రెస్ మీది, హక్కు ఉంది మీకు, అడిగే హక్కు ఉంది. మీరు అప్పుడప్పుడు మర్చిపోతారు, మేము అడగకూడదేమో, మాట్లాడకూడదేమో. అది ఏం లేదు, ప్రజాస్వామ్యం ఉంది ఇక్కడ, హక్కు ఉంది. తెలంగాణలో మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చింది మీరు, ఓటేసింది మీరు, గెలిపించింది మీరు, దీవించింది మీరు, మీ కాంగ్రెస్. అలాంటిది కాంగ్రెస్ ఇచ్చింది కాంగ్రెస్ కదా. ఎప్పుడు మిమ్మల్ని ఇప్పుడే చేశాడు, పవర్ ఉన్నప్పుడు ఇంకెంత చేస్తాడని అంటున్నారు. కాబట్టి నవీన్ తను ప్రామిస్ చేస్తారు, పక్కాగా చేస్తాడు. ఎంతవరకు వెళ్ళాలో అంతవరకు వెళ్ళి నిధులు తీసుకొచ్చి అన్ని పెడతాడు, మీకు మిమ్మల్ని సంతోషింపజేస్తాడని మీకు అందరు తెలియజేసుకుంటూ మంచి మనసుతో, నిండు మనసుతో హస్తం గుర్తు ఓటేసి నవీన్ యాదవ్ గెలిపించవలసిందిగా మరోసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.